Biggboss season nine weekend ఎపిసోడ్లో రెండు ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఈ ప్రోమోలో హోస్ట్ నాగార్జున గారు ఈ వారం నామినేషన్స్కి సంబంధించి ఎలా అయితే బాటిల్ పగలగొట్టి నామినేట్ చేశారో అదేవిధంగా కంటెస్టెంట్స్ ఫొటోస్ పైన బాటిల్ పగలగొట్టి ఈ వారం వాళ్ళు చేసిన గొడవల కోసం మాట్లాడడం జరిగింది. ఇందులో భాగంగా మొదట భరణి గారి ఫోటో పైన బాటిల్ పగలగొట్టారు. అలానే తనుజకి సంబంధించి ఫోటో పైన బాటిల్ పగలగొట్టడం జరిగింది. ఏదైతే గార్బేజ్ టాస్క్ జరిగినప్పుడు ఆ రెక్టాంగిల్ ట్రయాంగిల్ అనే ఇష్యూ జరిగిందో దాని ఆ గొడవ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఇంకా భరణి గారు వచ్చేసి ఎవరెవరు షూ చూపించారో, ఎవరెవరు ఎలా మారారో అనేది బయటికి వెళ్ళి ఏదైతే వీడియోస్ చూసి ఒక క్లారిటీతో హౌస్లోకి వచ్చారో ఆ విషయాల కోసం మాట్లాడారు కదా, అదే విషయం కోసం నాగార్జున గారు మాట్లాడడం. ఇక రెక్టాంగిల్ ఏంటి, ట్రయాంగిల్ ఏంటి, నాలుగు భుజాలు కట్ అయ్యాయని ఇక్కడ వంపును చూసి మీరు అలా అనుకుంటారని చెప్పి ఆ షేప్ ఉన్నది తీసుకొచ్చి మరి ఈరోజు నాగార్జున గారు మాట్లాడడం జరిగింది. అయితే నువ్వు ఒకలా మాట్లాడతావు, భరణి గారు ఇంకొకటి మాట్లాడతారు, ఆయన ఒక కలర్ చూపిస్తారు, నువ్వు ఒక కలర్ చూపిస్తావు అంటూ ఇంకా నాగార్జున గారు భరణి గారు అలానే తనుజని కలిసి కలిపి ఈ వారం తిట్టడం అయితే జరిగింది. నిజంగానే ఆ గార్బేజ్ టాస్క్ అప్పుడు జరిగిన ఇష్యూలో ఇద్దరు కూడా రీతుది తప్పు అని పోర్ట్రే చేయడానికి ట్రై చేయడం కానీ, భరణి గారు చూసొచ్చింది మాట్లాడడం కానీ, ఎప్పుడైనా మనకి బిగ్ బాస్లో ఒక రూల్ ఉంది, బయటికి వెళ్ళి వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన వాళ్ళు లేదంటే వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఎప్పుడు biggboss బయట ఏం జరుగుతుంది, ఎలా పోర్ట్రే అవుతుంది, లేదంటే ఆడియన్స్ ఎలా చెప్తున్నారు, పాత ఎపిసోడ్స్ చూసినా కానీ ఏది కూడా డిస్కస్ చేయకూడదు. కానీ ఆ పాయింట్స్ కొన్ని మాట్లాడడం, ఇండైరెక్ట్గా కట్ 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 అన్నట్టు మాట్లాడడము అదంతా కూడా తప్పు. కాబట్టి ఈరోజు నాగార్జున గారు దానికోసం మాట్లాడడం అయితే జరిగింది ప్రోమోలో. ఇంకా తనూజ విషయం మాట్లాడి, తనూజ నువ్వు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయా వెళ్ళిపోతున్నావు, నువ్వేనే కాదు హౌస్లో కంటెస్టెంట్స్ అంతా మాకు వినిపించింది కనిపించింది అని biggboss రూల్స్ని పాటించి విన్న తర్వాతనే రూల్స్ అనేవి అప్లై చేయాలి అన్నది నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను అన్నట్టుగా తనూజని ప్రోమోలో తిట్టడం జరిగింది. అయితే ఏదైతే ఈ గొడవలు టాస్కుల్లో గొడవలు జరిగాయో తనూజ పార్టిసిపేట్ చేయకపోయినా సరే చాలా వాటికి రీతుకి ఎగెనిస్ట్గా ఉన్నట్టుగా ఈ వారం కనిపించింది. రీతు ఆట ఎలివేట్ అయ్యిందా అంటే నో అని చెప్పాలి. కానీ రీతు ఎక్కువగా ఎమోషనల్ అవ్వడం కూడా ఈ వారం రీతుకి మైనస్ అయింది. రీతుకి ఎగెనిస్ట్గా ఉండడం తనూజ తను ఎగెనిస్ట్గా ఉన్నట్టు తనూజతో తనూజ రీతుతో ఉన్నట్టుగా అనిపించింది చూడడానికి. ఎందుకంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చాలా మంచిగా క్యూట్గా కనిపించేది. కానీ ఈ వారం రీతు అలానే తనూజ ఒకరితో ఒకరు ఎగెనిస్ట్గా ఉన్నట్టు, రీతు ఎక్కువగా టాస్కుల కోసం ఎమోషనల్ అవుతున్నట్టు ఇవే విషయాలైతే నాగార్జున గారు డిస్కస్ చేయడం జరిగింది. ఇకపోతే ప్రోమోలో మనకు చూపించినంత వరకు అయితే భరణి గారు అలానే తనుజకి సంబంధించిన ఫొటోస్ పైన బాటిల్ పగలగొట్టినట్టే చూపించారు. కానీ ఇమ్ము, సంజన, కళ్యాణ్ వీళ్ళందరి ఫొటోస్ పైన కూడా బాటిల్స్ని అయితే పగలగొట్టడం జరిగింది. సో మరి మీరెవరు కరెక్ట్ అనుకుంటున్నారు, రీతునా భరణినా అనేది కామెంట్స్లో చెప్పండి.